హలో అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో ఎంత పెద్ద కిచెన్ అయినా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా రోజుల నుంచి క్లీన్ చేయకుండా ఉండే కిచెన్ అయినా సరే ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కనుక ఫాలో అవుతూ క్లీన్ చేశారనుకోండి, చాలా తొందరగా పని అయిపోతుంది. చాలామంది కిచెన్ క్లీన్ చేయాలంటేనే భయపడుతూ ఉంటారు. ఇలా కనుక చేస్తే చాలా సింపుల్గా తక్కువ టైంలోనే నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనము ఒక అంటే ఒక విధానాన్ని ఫాలో అవుతూ చేయాలన్నమాట. మనము ఒక పని చేస్తున్నప్పుడు ఇంకో పని కూడా అవుతున్నట్టు చూసుకోవాలి. అంతేకాని ఒకదాని తర్వాత ఒకటి చేస్తామని చెప్పేసి అలాగా ఒకే దగ్గర ఉండిపోతే మనకి రోజంతా అయినా సరే పని అయితే తేలదండి. మనం ఒక పని చేస్తూ ఈ పని ఇంకా పూర్తయ్యేలోపు ఇంకో పని కూడా చేయగలమా అనేది అయితే మనం బిగినింగ్ నుంచి ఆలోచించుకుంటే మనకి తొందరగా అయితే అయిపోతుంది. నేనైతే అలాగే కిచెన్ క్లీనింగ్ చేసుకున్నాను. అసలు కిచెన్ క్లీనింగ్ అంటేనే అందరూ భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మనకి ఇంట్లో ఉండే అన్ని సామాన్లతో పోలిస్తే కిచెన్లోనే ఎక్కువ సామాన్లు అయితే ఉంటూ ఉంటాయి. మన ఇంట్లో ఉండే అన్ని గదుల్లో ఉండే సామాన్లు ఒక ఎత్తు అయితే కిచెన్లో మాత్రమే ఉండే సామాన్లు ఒక ఎత్తు అనే చెప్పాలి. ఇంకా పండగలు వచ్చిందంటే ఆడవాళ్ళకి కిచెన్ క్లీనింగే పెద్ద టాస్క్ అయిపోతుంది కదండి. ఇంకా మన అందరము కూడా సంక్రాంతి పండగ వచ్చిందంటే కిచెన్లో ప్రతి ఐటెంని కూడా క్లీన్ చేస్తూ ఉంటాము. నేను కూడా అలాగే క్లీన్ చేసుకుంటున్నా. నేను ఎప్పుడూ కూడా ఎప్పటివప్పుడే క్లీన్ చేసుకుంటానండి. ఎందుకు అంటే మనకి అంటే ఏదైనా ఒక ఐటెం అయిపోయింది అంటే మళ్ళీ కొత్తది తెచ్చుకొని అందులో వేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఆ డబ్బాని క్లీన్ చేసిన తర్వాతే మళ్ళీ అందులో వేస్తూ ఉంటాను. కాకపోతే వన్ మంత్ నుంచి ఎలాగో డీప్ క్లీన్ చేస్తాం కదా అని చెప్పేసి ఎక్కడవక్కడైతే వదిలేసా. అందుకే నా కిచెన్ అయితే ఇలా తయారైంది. ఇంకా ఈరోజైతే ఎలాగైనా సరే కిచెన్ మొత్తం క్లీన్ చేయాలని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. నేను కిచెన్ క్లీన్ చేసేటప్పుడు ప్రతి ర్యాక్లో కూడా పేపర్లన్నీ మార్చేసి కొత్త పేపర్లు అయితే వేస్తాను. పేపర్లు వేసే ముందు ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకోండి. నీట్గా తుడిచేసిన తర్వాత ఇదైతే ఒక లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, కాక్రోచ్లు కానీ చీమలు కానీ ఏవి కూడా పట్టకుండా లక్ష్మణ్ రేఖ అని అడిగితే మనకి ఏ స్టోర్లో అయినా ఇస్తారండి. అదైతే గీతల్లా గీసేసుకుంటే మనకి అస్సలు చీమలు పట్టడం కానీ లేదంటే కాక్రోచ్లు కానీ ఏవి కూడా ఆ డబ్బాల దగ్గరికి రావన్నమాట. ఇదైతే వింటర్ కాబట్టి పర్వాలేదు, సమ్మర్లో అయితే ఎక్కువగా ప్రతి దానికి కూడా చీమలు పట్టేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ లక్ష్మణ్ రేఖ మనకి బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లలు ఉండే వాళ్ళు అనుకోండి చీమలు గుండ వేయటానికి కూడా భయపడుతూ ఉంటారు. అలాగని వస్తువులన్నీ అలాగే వదిలేయలేం కదా, అందుకనేసి హిట్ అని అడిగితే మనకి షాప్లో అయితే ఇస్తారనమాట. లక్ష్మణ్ రేఖ హిట్ ఏదైనా ఒకటే అనమాట. అదైతే ఇలా పెట్టేసుకొని గీతల్లో గీసేసుకొని దానిపైన మనము న్యూస్ పేపర్నైనా లేదంటే మీరు కబోర్డ్లోకి షీట్స్ ఏమైనా వాడితే ఆ షీట్లైనా నీట్గా తుడిచేసుకొని వేసేసుకోండి. నేను kitchendeepclean deep clean చేసే ప్రతిసారి కూడా న్యూస్ పేపర్లు అయితే మారుస్తూ ఉంటాను.
ఇప్పుడు కూడా న్యూస్ పేపర్లు అన్నీ కూడా పాతవి తీసేసి వేరే కొత్తవి అయితే వేస్తున్నాను. మనము అందరిమీ కూడా చేసే ఇంకొక తప్పు ఏంటి అంటే, మనము కిచెన్ క్లీన్ చేస్తున్నప్పుడు అవసరం లేని వస్తువులన్నీ కింద పడేయడం. అలాగే ఇప్పుడు న్యూస్ పేపర్లు తీస్తాం కదా కబోర్డ్లోని, అవి కూడా కింద పడేస్తూ ఉంటాము. తర్వాత మళ్ళీ మనకి అవి ఎత్తుకోవడం కూడా ఒక పనే అవుతుంది కదండి. అందుకనేసి మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేయడానికి స్టార్ట్ అయినప్పుడే మనము ఒక సంచిని, అంటే ఒక బియ్యం కవర్ ఏదైనా ఉంటుంది కదా, అలాంటిది పక్కన పెట్టేసుకొని మనకి ఏ కా కాగితాలు అయితే మరి అవసరం లేదు పడేస్తాము, న్యూస్ పేపర్లు లేదంటే ఎక్కడ వేసిన కవర్లు ఏవైనా పడేయాలి అనుకున్నవి ఆ సంచిలో కనుక మనం వేసుకుంటే మనకి డబల్ పని అయితే అవ్వదండి, మనకి తొందరగా పని తేలిపోతుంది. అలాగే మనము ఏ ఏ సామాన్లు అయితే తోమాలనుకుంటున్నామో అవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకోకుండా అవి కూడా ఒక బియ్యం సంచిలో కానీ లేదంటే ఇంట్లో ఏమైనా పెద్ద పెద్ద బ్యాగులు కవర్లు ఏమైనా ఉంటాయి కదండి, వాటిలో కూడా వేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటే మనము కబోర్డులన్నీ నీట్గా తుడిచేసుకున్న తర్వాత అవన్నీ కూడా తోముకోవడానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఏ ర్యాక్లో తీసినవి మళ్ళీ అదే ర్యాక్లో పెడతానండి. అందుకనేసి ఆ ర్యాక్ ఇప్పుడు ఒక ర్యాక్లో సామాన్లన్నీ తీసాను అంటే ఆ ర్యాక్ని నీట్గా క్లాత్తో తుడిచేస్తాను. తుడిచిన తర్వాత ఈ హిట్ ఉంటుంది కదా, దాన్ని గీతల్లా గీసిన తర్వాత దానిపైన పేపర్ వేసేసి వదిలేస్తానమాట. అందులో ఉండే బాక్సులు అవి తోమాలి అనుకుంటే అవి తోమేసిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో పెడతాను. అలా అయితే చేస్తూ ఉంటాను. ఒకవైపు కబోర్డ్ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత అందులో వచ్చిన సామాన్లు అన్నీ కూడా ముందైతే తోమేసుకుంటాను. ఎందుకంటే మనము వీటిల్లో ఎక్కువగా స్టోరేజ్ కంటైనర్స్ కంటైనర్సే కదండి ఇవి, మనము ఎక్కువగా పప్పులు పిండి ఇలాంటివన్నీ కూడా వాటిలో పెడుతూ ఉంటాము. అవి పూర్తిగా లోపల కూడా తడి ఆరకపోతే మనకి లోపల మళ్ళీ వస్తువులు పాడవుతూ ఉంటాయి కదా. అందుకనేసి క్లీన్ చేసేటప్పుడు బాగా ఎండలో ఆరబెట్టుకుంటే మనకి తొందరగా ఆరిపోతాయి. అందుకనేసి ఒకవైపు కబోర్డ్ అయితే క్లీనింగ్ అయిపోయిన వెంటనే నేను ఇంకోవైపు కబోర్డుకి వెళ్ళకుండా ముందైతే ఇవి క్లీన్ చేసేసి ఎండలో ఆరబెడతానమాట. నేను ఇంకో కబోర్డ్ క్లీన్ చేసేలోపు ఇవన్నీ కూడా నీట్గా ఆరిపోతాయి. అవన్నీ ఎండలో ఆరబెట్టిన తర్వాత కాసేపు అయిన తర్వాత మళ్ళీ లోపల వైపు కూడా ఆరటానికి తిరిగేసుకోవాలండి. అలాగే నేను అవన్నీ క్లీన్ చేసి వచ్చి మళ్ళీ ఇంకో వైపు కబోర్డ్ అయితే ఇది వచ్చేసి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ కింద ఒక కబోర్డ్ అయితే ఉంటుంది, అదైతే ఇలా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా క్లాత్తోనే, ప్రతిదీ కూడా క్లాత్తోనే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే మనము చీపురుతో క్లీన్ చేస్తే ఆ డస్ట్ అంతా కూడా మళ్ళీ ముందున్న గిన్నెల పైన పడడం లేదంటే మన మన పైన పడటం అవుతుంది కదా. అదే క్లాత్తో అనుకోండి ఎక్కడ ఏ డస్ట్ ఉండకుండా నీట్గా వచ్చేస్తుంది, అంతా కూడా ఆ క్లాత్కి అంటుతుంది కాబట్టి తర్వాత మనము నీట్గా క్లాత్ని వాష్ చేసేసుకోవచ్చు. ఇక్కడ తీసేసిన పేపర్లన్నీ కూడా మళ్ళీ ఒక సంచిలో పెట్టేసుకొని కొత్త పేపర్లు వేసేసి మళ్ళీ ఎక్కడున్నవి అక్కడ పెట్టేశాను ఈ కబోర్డ్లో కూడా. ఇవి వచ్చేసి నేను తోమటం లేదండి, ఎందుకంటే ఇవి డైలీగా మనం వాడుకునేవే అనమాట వంట సామాన్లు. సో అవి రోజు తోముతాం కాబట్టి ఈరోజైతే మరి వాటిని క్లీన్ చేయలేదు, అలాగే నీట్గా సర్దేసి అక్కడ పేపర్లు మార్చేసి మళ్ళీ అక్కడే పెట్టేశాను అనమాట.
ఇంకా కబోర్డ్స్ అన్నీ కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత స్టవ్ కూడా బాగా ధూళి పట్టేసింది. అంటే మనం పైన దులిపాం కదండి, అవన్నీ కూడా వీటిపైన పడతాయి కదా అని చెప్పేసి స్టవ్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. మనము కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ పైన ఫ్లోర్కి ఉన్నవి దులిపేసుకుంటే మనకి ఒక పని అయిపోతుందండి. మళ్ళీ మనము ఈ కబోర్డ్స్ అన్నీ దులిపిన తర్వాత ఫ్లోర్ దులిపామనుకోండి, అవన్నీ కూడా మళ్ళీ వీటిపైన పడతాయి కదా. అందుకనేసి నేనైతే పైన ఫ్లోర్ని ఫస్ట్ దులిపేసుకున్నాను. పైన ఫ్లోర్ తుడాలంటే మనకి అందదు కాబట్టి పట్లు కర్ర అయినా ఉంటే ఓకే, లేదంటే ఒక చీపురికి పొడవాటి కర్ర ఒకటి కట్టేసి దాంతో అయినా దులుపుకోవచ్చు. నేనైతే ఒక అంటే మనం బయట తుడుచుకుంటాం కదా, కంప ఉంటుంది కదండి, ఆ కంపకి ఇల్లు ఒత్తుకునే కర్ర ఉంటుంది కదా, దాని కర్ర విరిగిపోయిన కర్ర ఒకటి లోపల నుంచి గట్టిగా కట్టేసి దాంతో అయితే ఫ్లోర్ అంతా కూడా తుడిచేసాను అనమాట. ఎక్కడ కూడా పట్లు అవి లేకుండా నీట్గా క్లీన్ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత కబోర్డ్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా అయితే నా క్లీనింగ్ ఈరోజు అయితే కంప్లీట్ అయింది. మొత్తానికి అనుకున్నట్టుగానే క్లీనింగ్ అయితే పూర్తి చేసేసాను. మరి మీరు పండగ పనులు మొదలు పెట్టారా? కిచెన్ క్లీనింగ్ వరకు వచ్చారో లేదో కామెంట్ చేయండి. నిజంగా కిచెన్ క్లీనింగ్ అనేది పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎంత టైం పట్టిందంటే నిజంగా వన్ డేలో అయిపోతుందేమో అనుకున్నాను, కానీ చాలా కష్టమండి. ఇలా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేస్తే కనుక ఎంత పెద్ద కిచెన్ అయినా సరే తొందరగా క్లీన్ అయిపోతుంది. చాలా సింపుల్గా కూడా క్లీన్ చేసుకోవచ్చు. మనము ఎక్కడ ఏ ర్యాక్ క్లీన్ చేసినా కూడా ఆ ర్యాక్ తీసిన వెంటనే మళ్ళీ అక్కడ నీట్గా దానికి సంబంధించిన వస్తువులు తోమేలోపే ముందే మనము అన్నీ కూడా నీట్గా సర్దేసుకొని, అంటే పేపర్లు అవి వేసేసుకొని రెడీగా పెట్టేసుకుంటే మనకి తోమిన తర్వాత సామాన్లు ఆరిన వెంటనే అక్కడ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ ఒక్క టిప్ని ఫాలో అవుతూ కనుక చేసుకుంటే మనకి పని తొందరగా అయిపోతుంది. ఇంకా నేనైతే కిచెన్ క్లీనింగ్ కంప్లీట్ చేసేసాను. ఇంకా బయట ఎండలో ఆరబెట్టిన వస్తువులన్నీ కూడా తెచ్చేసి లోపల నీట్గా సర్దేశాను. వీటిలో ఇంకా స్టోరేజ్ అయితే ఏమీ వేయలేదండి. అవన్నీ వేసింది అంటే పప్పులు అవన్నీ కూడా మనము ఈ కంటైనర్స్లో వేసుకుంటాం కదా, ఈ డబ్బాల్లో వేస్తాం కదా, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఆల్రెడీ వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా, ఇంకా ఇది కూడా యాడ్ చేస్తే పెద్దదైపోతుందని చెప్పేసి సింపుల్గా క్లీనింగ్ అయిన తర్వాత కిచెన్ ఎలా ఉంది అనేది అయితే చూపించాను. ఈ ఇంకా ఈ ఈ బాక్సుల్లో ఎక్కడెక్కడ ఏమేమి వేసాను ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. చాలా సింపుల్గా కిచెన్ అయితే ఇలా క్లీన్ చేసేసుకోండి. నా కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే అందరికీ ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి నాకు తెలిసిన విధంగా షేర్ చేశాను. Thank you for.